అందరికీ మరనాత, హ్యాపీ ఫాదర్స్ డే అండి. తండ్రి ప్రేమ వాక్యముల గురించి ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యమును చూద్దాము. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనము. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. సామెతలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనము. ఈ వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును, జ్ఞానము గల వానిని కనినవాడు వాని వలన ఆనందమునందును. సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఎనిమిదో వచనము. నేనతనికి తండ్రినై యుందును, అతడు నాకు కుమారుడైయుండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనము. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన దేవా, మీకు స్తోత్రములు ప్రభా. యేసయ్య, ఈ యొక్క ఆదివార దినమున ప్రభా మా మమ్మల్ని సజీవ లెక్కలో కాపాడినందుకు స్తోత్రములు. యేసయ్య, మేమందరము కూడా ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకొంచుండగా, అవును తండ్రి యేసయ్య, ఒక తండ్రి ప్రభా కాపాడునట్లు మీరు మమ్మల్ని కాపాడుతున్నారు, ఒక తల్లి ఆదరించినట్లు మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు ప్రభా. ఎల్లప్పుడూ మీ కళ్ళు మాపై ఉంచి ప్రభా మాకు జ్ఞానమును బోధిస్తున్న పరమ తండ్రి మీకు స్తోత్రములు. యేసయ్య, ఈరోజు ప్రభువా తండ్రి లేని వారు ఉన్నారేమో ప్రభువా, యేసయ్య దుఃఖిస్తున్నారేమో తండ్రి, కానీ మీరే ఆదరణకర్తగా తండ్రిగా ప్రభువా వారిని ఆదరించండి. వారి జీవితంలో ఉన్న లోటుని తీసివేసేయమని కోరుకుంటున్నాము. యేసయ్య, ఒక కుటుంబంలో ప్రభువా మీరు తండ్రిగా నివసించి మీరు తండ్రిగా కార్యములు చేస్తే ఆ కుటుంబం ఎంతగానో వర్ధిల్లుతుంది, ఎంతగానో దీవెనకరంగా ప్రభువా మార్చబడుతుంది. గనుక యేసయ్య, ఈ యొక్క దినమున ప్రభా మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, మా ఇహలోకపు ప్రభా మా తండ్రుల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్నాము. వీడియోని నా ప్రభా చూస్తున్న ప్రతి ఒక్కరిని, మోకరించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారి యొక్క ప్రార్థనలు ఆలకించండి తండ్రి. వారి యొక్క హృదయ వేదనను నా ప్రభా తీసివేసి ప్రభా మీ శక్తితో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.